దేవరచర్లలో కాలాముఖ దేవాలయం Telangana లో ఏడు నుంచి పన్నెండు శతాబ్దాల నడుమ వ్యా వ్యాప్తిలో ఉన్నటువంటి శైవమత కాలాముఖులు శ్రీశైలాన్ని కేంద్రంగా చేసుకుని ఉన్నారు. వీరికి చాలా చోట్ల చాలా మఠాలు ఉండేవి. ఎక్కువగా వీరు నల్లమల అడవుల్లో నిలవులు చేసుకుని ఉన్నారు. అట్లాంటిది దేవరచర్ల దేవాలయం. ఈ గుడిలోని రాతి స్తంభం మీద చెక్కి ఉన్న లింగం ఎదురుగా కాలాముఖాచార్యుడు అంజలి ఘటించి కూర్చున్న శిల్పం ఈ చోటు కాలాముఖుల మఠం అని చెప్పడానికి అవకాశం ఇస్తున్నది. వెలమ నాయకులు వెళ్ళిన దేవరకొండకు పొరుగు మండలం చందంపేటలో నల్లమల అడవులోకి సాగిన గుట్టల వరుసలో దేవరచర్ల గ్రామం ఉంది. ఈ గ్రామానికి నాలుగు కిలోమీటర్ల ఎత్తులో కొండచర్యల్లో కట్టిన శివాలయంలో నిరంతరం నీటి దారలు గుడిలోని శివలింగాన్ని అభిలే అభిషేకిస్తుంటాయి. ఈ దేవరచర్ల కొండ జలాలు కొండవాగై పారుతూ దిండి నదిని చేరుతాయి. ఆ దిండి దుందుభి నది కృష్ణానదిలో చేరుతుంది. కృష్ణానది అక్కడి నుండి నాగార్జున సాగరంలోకి. ఈ శివాలయంలో నేల మీదే ఉన్న లింగపీఠం మీద బాణలింగం ఉంది. అది చాలా పెద్దది. ఇటువంటి పెద్ద బాణలింగం మనకు చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇక్కడ పూజారులు మాత్రం స్థానిక గిరిజ గిరిజనులే. ఈ గుడి నుంచి ఒక రెండంతస్తులంత ఎత్తులో రాతి దొన అంచున నడిచి పైకి వెళ్తే అక్కడ గుహ వంటి రాతి దొనె, ఒకవైపు విష్ణుకుండినుల నాటి ఇటుకలతో కట్టిన గోడ ఉంది. ఇక్కడ పూజించే శిల్పాలు కాకతీయుల కాలానికి పూర్వం నాటివి. ఒకచోట చాళుక్య శైలి పానవట్టం మీద బాణలింగ ప్రతిష్టతో పాటు లింగం చుట్టూ ఇరవై సూక్ష్మ రూప లింగాలు ఉన్నాయి. మొత్తం ఏకవింశతి లింగాలు ఒకే పీఠం ఒకే లింగం పీఠం మీద ఉన్నాయి, ఒకే లింగపీఠం మీద ఉన్నాయి. దీన్నే సహస్రలింగం అని పిలుస్తున్నారు. వరంగల్లోని నేలశంభుని గుడిలో కూడా చతురస్రాకారపు రాతి పానవట్టం మీద ఇరవై ఒక్క లింగాలు పానవట్టాల మీద లింగాలుగా చెక్కబడి కనిపిస్తాయి. చతురస్రాకారపు లింగపీఠంతో ఉన్న లింగానికి ఎదురుగా చాళుక్య శైలి నంది అవుపిస్తున్నది. నందికి అలంకరించిన ముఖపట్టికలు, మెడలో గంటలు, మూపు మీద కట్టిన గజ్జల పట్టెడలు, మూపు మీద వెనుక ఉన్న హంసశిల్పం ఎక్కడ నందిపై కనబడదు. ఇది చాలా అరుదైన నంది శిల్పం. దేవాలయ ద్వారానికి రెండు పక్కల దేవరకొండ ద్వారాల మీద చెక్కిన కలశాలను పోలిన కలశాలు రెండు చెక్కి ఉన్నాయి. ఇవి కూడా పద్నాలుగవ శతాబ్దం నాటివే. దేవాలయ ద్వారం మీద లలాట బింబంగా అష్టదళ పుష్పం ఉంది. ఈ గుడి ప్రాంగణంలోని దేవతా శిల్పాలలో భైరవుని శిల్పం, సప్తమాతృకలలోని బ్రాహ్మి, పరమేశ్వరి, వైష్ణవులున్న రాతి ఫలకం, శంకుచక్రాలను ధరించి గద ఎత్తి నిలుచున్న చతుర్భుజ వీరాంజనేయుడు, మయూర వాహనుడైన వల్లీ సహిత కార్తికేయుడు, గరుత్మంతుడు పరిచారకుడుగా చతుర్భుజని ఏడు చేతుల్లో చక్రం, శంఖం, గద అభయహస్తాలతో ఉన్న స్థానక శిల్పం విష్ణుమూర్తిది. అన్నింటికన్నా సుందర శిల్పం ఇక్కడ కనిపించే వీరభద్రునిది. త్రిభంగిమలో నిలిచిన వీరభద్రునికి రెండే చేతులు. కుడి చేతిలో ఖడ్గం, అది విరిగిపోయి ఉంది. ఎడమ చేత డాలు ధరించిన స్థానక శిల్పం. కుడివైపు కిందుగా చేతులు జోడించి నిలబడిన దక్షిణ శిల్పం ఉంది. ఈ గుడి శిల్పాలను, ఆ విశేషాలను తాను క్షేత్ర సందర్శన చేసి వాటి ఫోటోలు తీసి పంపింది Kotha Telangana Charitra బృందం పరిశోధక సభ్యుడు బోయ శ్రీనివాసరెడ్డి. తనకు నా ధన్యవాదాలు.